హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇప్పుడు నేను ఒక డ్రెస్ ఫ్రాక్ చూపెడుతున్నా, గౌను చూడండి, డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇది డిజైన్ వచ్చి, ఈ ఫ్రాక్ డిజైన్ వచ్చి ఇది ఒక లేయర్స్ పెట్టి కుట్టాను అన్నట్టుగా. ఈ హ్యాండ్స్ ఈ మోడల్ కావాలన్నారు, ఈ మోడల్ కుట్టాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఏ మోడల్ అయినా కుట్టగలుగుతా, కానీ నా ఛానల్ చూసేటోళ్ళకి నేను చెప్తున్నాను అన్నట్టుగా, ఏం దూరం కాకుండా ఇది ప్రపంచం అంతా పోయేది కాబట్టి నేను ఇక్కడ వరకే చెప్తున్నా. ఆమెకి డిజైన్ కుట్టేది వచ్చా అని చెప్పారంట. డిజైన్ కుట్టేది ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కుడతా, కానీ అది మోడల్ని బట్టి రేటు ఉంటుంది, మోడల్ని బట్టి రేటు ఉంటుంది, డబ్బులు కూడా అట్లే ఇవ్వాలని వాళ్ళు కూడా తెలుసుకోవాలన్నట్టుగా. ఇక్కడ మళ్ళీ డిజైన్ కుట్టినాక ఇంత అంత అని చెప్పకూడదు ఎప్పటికైనా కూడా. మోడల్స్ నేను ఇప్పటి నుండి కాదు, 25 సంవత్సరాల సర్వీస్ కుట్టబట్టి ఇది బట్టలు ఈ రోజుని ఆమెకు డిజైన్స్ వస్తాయా రావా అని చెప్పకండి, ఎవరిని చులకన చేసి చెప్పకండి. మోడల్ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కుడతాం. Bye friends.